ఇప్పుడు ఏం చేద్దాం మావా?
ఏంట్రా చేసేది నువ్వు కూడా ఊరికే. అయినా రాధాతో ఎలా గొడవ పెట్టుకున్నావు బాస్? రాధాతో గొడవ పెట్టుకోవడం అంటే మన చితికి మనమే కట్టెలు పోగేసుకున్నట్టు.
మావా ఎట్లాగో అట్లా హెల్ప్ చేయరా, మీరే ఉన్నారా నాకు.
తను రాంగ్ రూట్లో వచ్చి నన్ను గుద్దపోతే కొంచెం చూసుకుని పో అన్నందుకే బాటిల్తో నా తల పగల కొట్టడానికి వచ్చాడురా. ఏదో నా టైం బాగుండి టైంకి ఈడు వచ్చి సర్ది చెప్పబట్టి ఈడు మొహం చూసి నన్ను వదిలేశాడు, లేకపోతే అప్పుడే చంపేసేవాడు.
రే రే ప్లీజ్ రా, మీ ఫ్రెండ్కి రాదా తెలుసు అంటున్నావు కదా, నాకు కూడా హెల్ప్ చేయమంటారా ప్లీజ్ రా. బాస్ ప్లీజ్ బాస్ ప్లీజ్, అసలు నేను గొడవలకు వెళ్ళేవానే కాదు బాస్, అదేదో ఫ్రెండ్ని కాపాడబోయి నేను మొదలు ఇరుక్కున్నాను బాస్.
అప్పుడంటే ఏదో నేను చిన్నప్పటి నుంచి పరిచయం కాబట్టి నా మొహం చూసి అన్న వదిలేశాడు. పైగా అతను ఉండేది కూడా మా ఇంటి పక్క సందులోనే. ఏమన్నా తేడా పడిందంటే మళ్ళీ మా ఇంటి మీదకి వస్తుంది బాస్. సారీ బాస్, అర్థం చేసుకో.
అరే మావ నువ్వైనా చెప్పరా, నా కుటుంబం మొత్తం నేను లేకపోతే రోడ్డు మీద పడుతుంది. మా నాన్నకు కూడా ఒంట్లో బాలేదురా, నా కుటుంబానికి నా అవసరం చాలా ఉందిరా. ప్లీజ్ బాస్ ప్లీజ్ బాస్, ఈ ఒక్కసారి హెల్ప్ చేయ బాస్, ఈ ఒక్కసారికి హెల్ప్ చేస్తే నా కుటుంబం మొత్తాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు.
ఏంటి బాస్ ఇంత ఇబ్బంది పెడుతున్నావు? ఆ రోజు యాక్చువల్లీ ఒక మ్యాటర్ గురించి నీ దగ్గరకు వచ్చాను, కానీ ఈరోజు నా మైండ్లో నుంచి అది పూర్తిగా తీసేస్తున్నా. కాకపోతే నీకేమన్నా జరిగితే నీ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద పడుతుంది అంటున్నావు. అందుకే నా ఫ్యామిలీకి ఏమన్నా అవుతుందని చిన్న డౌట్ ఉన్నా నీకోసం రిస్క్ చేస్తున్నా. కాకపోతే అది నీ ఫ్యామిలీ కోసం.
Thank you boss. కాకపోతే
రాధా అన్న దగ్గరికి వెళ్తాను, మాట్లాడతాను. ఒప్పుకుంటే ఒప్పుకున్నాడు, లేకపోతే లేదు. మీరు మీరు చూసుకోండి, నాకు ఎలాంటి సంబంధం లేదు.
Thank you boss, thank you, thank you boss. రాధాను కొంచెం కన్విన్స్ చేయండి బాస్.
రే గుణ, ఎందుకురా మనకి?
పోన్లేరా, ఫ్యామిలీ అంటున్నాడుగా. అమ్మ నమస్తే అమ్మ.
ఏంట్రా గుణ?
అదే అన్నతో ఒకసారి మాట్లాడాలి.
ఉమ్.
నమస్తే అన్న. ఏం లేదన్నా, చిన్న మ్యాటరు.
ఏమైనా ప్రాబ్లమా?
అదేం లేదన్నా, అదే మన దాబాలో చిన్న గొడవ జరిగింది కదా. అంటే అన్న, ఆ గొడవలో మిమ్మల్ని నెట్టినోడు నాకు కొంచెం తెలిసినోడు అన్నా.
నువ్వు చెప్పురా, వదిలేమంటావా? వాళ్ళ ప్రాణాలనా, నా పరువునా, దేన్ని?
వద్దన్నా, వదిలేవద్దు, నరికేయాలి.
జరగబోయేది అదే.
కానీ అన్నా, గోడ మీద ప్రైమ్ మినిస్టర్ పోస్టర్ అంటిస్తే దారిని పోయే గేదె దాని నోటితో లాగి నమిలేస్తుందన్నా.
ఏంటి?
అంటే దానికి ఆయన మీద గౌరవం లేక కాదు కదన్నా, ఆయన ఎవరో తెలుసుకునే జ్ఞానం లేక. ఇల్లు అంతే అన్నా, అక్కడ ఉన్నది రాధ అని తెలిస్తే మీద చెయ్యడం కాదు కదా, కూర్చోవడం కూడా చేసేవాళ్ళు కాదన్నా. అన్నా మీరని తెలియక మీద చేయేస్తే అది మిమ్మల్ని టచ్ చేసినట్టు ఎలా వద్దన్నా?
అన్నా రాధా అన్న, వాళ్ళని పట్టుకొని చంపుతానండం.
ఇప్పుడు ఏం చేద్దాం?
అ- అన్నా నేను తీసుకొస్తానన్నా, ఆ- ఆడు మీ కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్తాడన్నా. ప్లీజ్ అన్నా, కాంప్రమైజ్ అన్నా.
కాంప్రమైజ్?
అన్నా.
క్షమాపణ చెప్పిస్తావు?
అవునన్నా.
హ్మ్. రమ్మను.
అన్నా ఇక్కడికి.
సరే, ఇక్కడికి వద్దులే. ఆ ప్లేస్ ఏంటో నువ్వే సెలెక్ట్ చేయి, నేనే వస్తా.
ఆ, సరే అన్నా.
ఎరా.
రే అంత హ్యాపీరా, రాధా అన్న కాంప్రమైజ్ ఒప్పుకున్నాడు.
అవునా?
ఆ ప్లేస్ కూడా నానే డిసైడ్ చేయమన్నాడు.
సూపర్ రా.
ఆ, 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 రేపు ఆ సెషన్ రెడీగా ఉండమను, తీసుకెళ్తా.
మిమ్మల్ని టచ్ చేసినోడితో కాంప్రమైజ్ ఏంటన్నా?
రాధాతో కాంప్రమైజ్ రా, రాని. హ్మ్.
என்னண்ணா ఎక్కడికి?
ఆ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళొస్తానన్నా, ఒక వన్ అవర్లో వచ్చేస్తా. హ.
వెళ్ళు.
ఏ, నువ్వేంట నన్ను ఫాలో అవుతున్నావు?
నీకోసమే. ఎక్కడికి?
ఏం లేదు, చిన్న పని ఉంది, ఒక వన్ అవర్లో వచ్చేస్తా.
పక్కా?
హా, పక్కా.
Love you,
I love you too.
love you so much.
ఓయ్ హ్మ్, నీకేదో పని ఉందన్నావు కదా, వెళ్ళి తొందర్రా, నేను ఇరవై నిమిషాలు బయటికి వెళ్ళాలి. అరే నువ్వేంటి బాస్ అంత టెన్షన్ పడుతున్నావు? అన్న వచ్చేస్తున్నాడులే రెండు నిమిషాలు.
Okay boss.
నేను అన్నతో మాట్లాడేశాను, నువ్వు సారీ చెప్పేస్తే పని అయిపోద్ది.
సరే బాస్.
ఆ, నమస్తే అన్న. ఆ, అన్న, ఆ, ఆ, నేను చెప్పాను కదన్నా. ఆ, అన్న ఆ, చ- చాలా thanks అన్న వచ్చినందుకు. ఆ, అదే తీసు. ఆ, అన్న, ఆ, అతను కొంచెం మంచోడే అన్న. సారీ చెప్పి చెప్పేసాడన్న. సారీ చెప్పు.
సారీ సార్. సరే.
హ్మ్.
అన్నా అదేంటన్నా కొత్త ఏంటన్నా? అన్నా అన్నా వదిలే అన్నా, సారీ చెప్తున్నాడు కదన్నా.
జరుగు!
అన్నా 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 సారీ అన్నా, తప్పిపోయిందన్నా. అన్నా అన్నా ప్లీజ్ అన్నా, ప్లీజ్ అన్నా, సారీ అన్నా.
అన్నా అన్నా వదిలే అన్నా, కొట్టొద్దన్నా.
రాధా మీద చేయేసి రెండు అక్షరాలు చెప్తే సరిపోద్దా?
అన్నా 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 ప్లీజ్ అన్న, అరే సారీ చెప్తున్నాడు కదా అన్న. అన్న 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 ప్లీజ్ అన్న వదిలే అన్న, నా వదిలే అన్న, అన్న వదిలేస్తాను అన్నావు కదా అన్న, ఇక్కడికి వచ్చాక ఇదేంటన్నా? అన్న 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 వదిలే అన్న, అన్న అన్న ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, అన్న అన్న తెలియక చేశాడు కదన్నా, అన్న వదిలే అన్న, నువ్వు అని తెలిస్తే చేసేవాడు కాదు కదన్నా. అన్న అన్న కాంప్రమైజ్ అన్న, ప్లీజ్ అన్న, నా మొహం చూసి క్షమించన్న అన్న, అన్న ప్లీజ్ అన్న, thanks అన్న, thanks అన్న. అరే అరే కాలు పట్టుకోరా, కాలు పట్టుకో పట్టుకో పట్టుకో,
అన్నా అన్నా సారీ అన్నా, అన్నా నువ్వని తెలియక అలా చేశానన్నా, తప్పైపోయిందన్నా, సారీ అన్నా, అన్నా ప్లీజ్ అన్నా, అలా చేశాను సారీ.
కాలు పట్టుకున్నాడు కదా అన్న, అన్న వాడు మంచోడే అన్న, తెలియక చేశాడు అన్న, అన్న అన్న ప్లీజ్ అన్న, మొహం చూసి క్షమించేసే అన్న, అన్న అన్న అన్న. బుద్ధుందా నీకు? ఎవరు మీరు చేసావో తెలుస్తుందా?
తెలుసు, వాణ్ణి చంపడానికి వచ్చా, చంపేస్తా. అయితే నీకేంటి?
నాకేంటి ఏంట్రా, ఏదన్నా అయితే పోయేది నేనే, నాకే.
అయితే పోదుగందా, దా దా పోదుగందా, చచ్చిపోదుగందా, దా. వాడితో పాటు నిన్ను కూడా చంపేస్తా, దా.
అన్న అన్న నాకేం సంబంధం లేదన్నా, అని వీడే చేస్తున్నా. నేను చిన్నప్పుడు నీకు తెలుసు కదా, నేను అట్టంటోని కాదు కదన్నా, అన్న నన్ను వదిలే అన్న, నాకేం సంబంధం లేదన్నా, అన్న అన్న. ఏం చేస్తున్నా?
నమ్మకంతో తీసుకొచ్చాను రా, ఆ నమ్మకాన్ని చంపేయకండి రా.
రే.